హోలీ రోజునే చంద్రగ్రహణం, ఏ పరిహారాలు పాటించాలో! ఈసారి హోలీ పండుగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడనుంది. అది కూడా వంద సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన ఘటన. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం కూడా ఇదే. చంద్రగ్రహణం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ సమయంలో రాహువు కన్యరాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. హోలీ రోజున ఏర్పడనుంది కాబట్టి కొన్ని రాశుల వారికి శుభప్రదం అంటున్నారు. పంచాంగం ప్రకారం సూర్యగ్రహణం, చంద్రగ్రహణం కాలానుగుణంగా సంభవిస్తాయి. ఇది మానవ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపుతుందని చెప్పారు. Please like and subscribe.